కమలాపురం నియోజకవర్గంలో సైకిల్ స్పీడు పెరిగింది. ప్రచార హోరులో తెలుగు తమ్ముళ్లు యమ బిజీగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డా అయిన పెండ్లిమర్రి మండలంలో కూడా సైకిల్ స్పీడు ఏమాత్రం తగ్గడం లేదు. పుత్తా నరసింహారెడ్డి సారథ్యంలో పుత్తా చైతన్యారెడ్డి అసెంబ్లీ అభ్యర్థిగా ప్రచార కార్యక్రమాలకు విశేష స్పందన లభిస్తుంది. పెండ్లిమర్రి మండలంలో గ్రామ గ్రామాన పుత్తా చైతన్యారెడ్డికి బ్రహ్మరథం పడుతున్నారు. పల్లె పల్లెన పుత్తా చైతన్యారెడ్డికి పట్టం కడుతున్న తీరు చూస్తే చైతన్యారెడ్డి అసెంబ్లీలో అధ్యక్ష అనడం ఖాయంగా కనిపిస్తుంది. కమలాపురం నియోజకవర్గంలోని పెండ్లిమర్రి మండలంలో ఫ్యాను పార్టీ నుంచి సైకిల్ పార్టీలోకి వచ్చే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. పెండ్లిమర్రి మండలంలో బీసీలు, ముఖ్యంగా యాదవ కులానికి చెందిన నాయకులు, కార్యకర్తలు సైకిల్ ఎక్కుతుండడంతో వైకాపాలో కలవరం మొదలైంది. పెండ్లిమర్రి మండలంలో గత ఎన్నికలలో అధికార పార్టీ వైకాపాకు దాదాపు 8,000 వరకు మెజారిటీ వచ్చింది. అంత బలంగా ఉండే పెండ్లిమర్రి మండలంలోనే ఇప్పుడు సైకిల్ స్పీడు పెరిగింది. పుత్తా చైతన్యారెడ్డి విజయం ఖాయమైంది. నంది మండలం ఎల్లటూరు, కొత్త గంగిరెడ్డిపల్లె, పెండ్లిమర్రి ఇలా ఒకటేంటి దాదాపు అన్ని గ్రామ పంచాయతీలలో కూడా సైకిల్ హవా కొనసాగుతోంది. మాచనూరు లాంటి కరుడుగట్టిన వైకాపా సానుభూతి గ్రామంలో సైతం సైకిల్ పార్టీకి ఆశించిన ఓట్లు వస్తున్నాయి. అంటే పెండ్లిమర్రిలో సైకిల్ సవారీ ఏ స్పీడుతో ఉందో ఇట్లే అర్థం చేసుకోవచ్చని ఒక సీనియర్ జర్నలిస్టు అన్నారు. ఈ మారు పెండ్లిమర్రిలో పసుపు జెండా ఎగరడం ఖాయమని వైకాపాలోనే గుసగుసలు వినిపిస్తున్నాయి.